కొంతమందికి పొగరు తలకెక్కినప్పుడు తాము ఏం మాట్లాడినా చెల్లుతుందని, ఎవరిని అవమానించినా ఎవరూ ఏమీ చేయలేరని అనుకుంటారు. ఈ అమ్మాయి కథ సరిగ్గా అలాగే ఉంటుంది. మొదట ఒక రాష్ట్ర ముఖ్యమంత్రినే బహిరంగంగా అవమానించి అడ్రస్ ఇచ్చి మరీ సవాలు విసిరింది. ఆ పొగరు చల్లారకముందే తరువాత ఏకంగా కోట్లాది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ ఆవును కోసి తింటా, దమ్ముంటే ఆపండి అని పిచ్చి వాగుడు వాగింది. కానీ ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుందని ఆమె మర్చిపోయింది. ఒక మీడియా ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ ఒక ముస్లిం యువతి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారిని టక్లే అని పిలవడమే కాకుండా దమ్ముంటే మా ఇంటికిరా, అడ్రస్ కూడా చెబుతున్నా అంటూ బహిరంగంగా సవాలు విసిరింది.
वो टकले हैं, इसलिए हम उसे टकला कहेंगे। अगर उन्हें बुरा लग जाए तो हमारा घर आ जाना, तुलसी निकेतन पाँच सौ पचपन में मैं रहती हूँ।
ఆమె అహంకారం చూసి చాలా మందికి కోపం వచ్చింది. కానీ కథ ఇక్కడితో ఆగిపోలేదు. ఆ తరువాత హిందూ విశ్వాసాల ప్రస్తావన రాగానే ఆమెలోని అసలు విషం బయటకి వచ్చింది. అదే కెమెరా ముందు కోట్లాది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ ఏమాత్రం భయం లేకుండా హిందువులు పవిత్రంగా పూజించే గోమాతను లక్ష్యంగా చేసుకుంది. మేము ఆవును తింటాం, అవును కోసి మరీ తింటాం, ఏ కేసు పెడతారో పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి, మేం చూసుకుంటాం అని పొగరుగా చెప్పింది.
गाय खाएंगे, कौन सा केस होगा वो काट के खाएंगे। मेरे हिसाब से हिंदू कोई धर्म था ना है।
ఈ మాటలు దావానలంలా వ్యాపించాయి. హిందూ యువత రక్తం మరిగిపోయింది. ఇక ఉపేక్షించేది లేదు, ఆమెకు బుద్ధి చెప్పాల్సిందే అని నిర్ణయించుకున్నారు. ఆమె ఇచ్చిన అడ్రస్ పట్టుకుని పదుల సంఖ్యలో హిందూ సంఘాల యువకులు నేరుగా ఆమె ఇంటికే వెళ్లారు. అప్పుడు అసలు డ్రామా మొదలైంది. వీధిలో పులిలా గర్జించిన ఆ అమ్మాయి ఇప్పుడు ఇంట్లో పిల్లిలా మారిపోయింది. బయటకు రాలేదు. ఆమె తల్లి బయటకు వచ్చి ఆమె చిన్నపిల్ల, తెలియక మాట్లాడింది అని సర్ది చెప్పడానికి ప్రయత్నించింది. కాని అక్కడున్న యువకులు శాంతించలేదు. ఒక యువకుడు ఆవేశంతో, ఆవును కోసుకొని తింటానని చెప్పింది మీ కూతురేనా? ఈ దేశంలో ఉంటూ మా గోమాతను తింటానని చెప్పడానికి ఎంత ధైర్యం? ముందు ఆమెను గంగానదిలో స్నానం చేసి రమ్మనండి, అప్పుడే ఇంట్లోకి రానివ్వండి అంటూ తీవ్రంగా నిలదీశాడు. అక్కడి పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఆ తరువాత మనం చూసింది పోలీసుల రక్షణలో భయంతో వణుకుతూ నడుస్తున్న అదే అమ్మాయి. ఆ పొగరు, ఆ అహంకారం, ఆ సవాళ్లు అన్నీ పోలీస్ వ్యాన్లో గాలికి కొట్టుకుపోయాయి. చివరికి పోలీసులు ఆమెను అరెస్టు చేసి మత విద్వేషాలను రెచ్చగొట్టినందుకు కేసు నమోదు చేశారు. చూశారు కదా, దీన్నే అంటారు యాక్షన్ కి తగిన రియాక్షన్ అని. మన తెలుగులో చెప్పాలంటే నోటిదూలకి సరైన మందు పడింది. ప్రజాస్వామ్యం మనకు భావ ప్రకటనా స్వేచ్ఛను ఇచ్చింది. కానీ అది ఇతరుల విశ్వాసాలను అవమానించడానికి కాదు. రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే దానికి ప్రతిఫలం ఇలాగే ఉంటుందనడానికి ఈ సంఘటనే ఒక పెద్ద ఉదాహరణ. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? రెచ్చగొట్టే మాటలు మాట్లాడిన వారికి ఇలాగే బుద్ధి చెప్పాలా, లేక చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం తప్పంటారా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని నిర్భయంగా చెప్పండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరికీ షేర్ చేయండి. జై హింద్.